మాతా! భారత్ మాతా! జిందాబాద్, జిందాబాద్! బీజేపీ జిందాబాద్! భారతీయ జనతా పార్టీ జిందాబాద్! భారతీయ జనతా పార్టీ జిందాబాద్!
ఈరోజు దుబ్బాక ఎన్నికల్లో, దుబ్బాక బై ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇదంతా కూడా సామాన్యుడి ఆవేదన, కింది స్థానంలో గ్రామ స్థానంలో ఉన్నటువంటి ఒక నిరుపేద ఆవేదనను కూడా వ్యక్తపరుస్తూ ఈ 6 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఆడుతున్నటువంటి అబద్ధాలు, ఆ నాటకపు బూటకపు ఈ విపరీతమైనటువంటి అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ఊడ్చి సామాన్యుడి పాలన పట్టించుకున్నటువంటి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఆవేశాన్ని వాళ్ళు కూడగట్టుకొని బీజేపీకి మద్దతు ఇచ్చి రేపు మాకు అండ రక్షణ కావాలంటే ఈ బీజేపీని గెలిపిస్తేనే మేమందరం కూడా సుఖ సంతోషాలు ఉంటామని చెప్పేసి కూడా ప్రజలందరూ సామాన్యుడు, ఇదంతా సామాన్యుడి విజయం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాము. కేంద్రము కోట్ల రూపాయల ఫండ్స్ ఇస్తూ ప్రతి అభివృద్ధికి, ప్రతి సామాన్యుడి పాలనకు కేంద్రం నిధులిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వము కేంద్రం ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు, అంతా మాదని చెప్పి ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్మకుండా ఈ సామాన్య ప్రజానీకం అంతా కూడా గ్రహిస్తూ మామూలు ప్రజానీకము మేము ఏం చెప్పినా వింటారు, వాళ్ళ గొర్రెల్లాగా అని చెప్పి భావించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఒక చెంపపెట్టుగా మంచి బుద్ధి చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ వెంట ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేము ఓట్లు గెలిపించిన ప్రజలందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా భారతీయ జనతా పార్టీ నుంచి రాష్ట్ర పార్టీ తరపు నుంచి మొదలుకొని గ్రామ స్థాయి దాకా కూడా మేము అందరికీ రాష్ట్రం మొత్తం మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ప్రజలందరికీ కూడా, వాళ్ళందరికీ ఓటేసి గెలిపించిన ప్రజానీకానికి అందరికీ కూడా.
వ్యతిరేకత స్టార్ట్ అయింది. రేపు మన జిహెచ్ఎంసీలో కూడా ఇదే ఊపుతోటి మేమందరం మా పార్టీ విజయం సాధిస్తుంది. ఈ రోజు ఈ ఎల్ఆర్ఎస్ అని పెట్టి రిజిస్ట్రేషన్లు బంద్ చేసిన ఒక తుగ్లక్ పాలనలో ఎంతమంది సఫర్ అవుతారో పబ్లిక్ ఇప్పుడు అర్థమైంది. వీడికెళ్ళి రేపు జిహెచ్ఎంసీ కూడా బీజేపీ జెండా ఎగురుతుంది. రాబోయే 23లో అధికారంలో కూడా భారతీయ జనతా పార్టీ వస్తుంది.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవాళ కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ రావుకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. రాబోయే రోజులల్లా రేపు జరగబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలలో వాళ్ళు ఎన్ని పగ్గాలు వేసినా కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎదుర్కొని అన్ని విధాల ఈ యొక్క హైదరాబాద్ భాగ్యనగరాన్ని కైవసము భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేస్తుంది. తప్పకుండా గ్రామ గ్రామాల కార్యకర్తలంతా ఎంతో ఎదురు చూస్తున్న ఈ యొక్క దుబ్బాక నియోజకవర్గంలో మన రఘునందన్ గారి నాయకత్వంలో, బండి సంజయ్ గారి నాయకత్వంలో, కిషన్ రెడ్డి నాయకత్వంలో, డాక్టర్ లక్ష్మణ్ గారి నాయకత్వంలో ఇలా మరుపురాని విజయం. ఇది మామూలు విషయం కాదు. ప్రజలారా ఆలోచన చేస్తున్నారు. ఈరోజు కేసీఆర్ పాలన ఏదైతే నిరంకుశ పాలన, ఇది కేసీఆర్ మజ్లిస్ మజ్లిస్ నాయకులతో కాబట్టి భారతీయ జనతా పార్టీ రాబోయే రోజులలో జెండా ఎగరేస్తుందని మీ అందరికీ ఇక్కడ ఉన్న ప్రజలారా ఆలోచన చేయాలి.
బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
రాబోయే